Friends, pan India rebel star. అంతేకాకుండా బీభత్సమైనటువంటి కలెక్షన్ల సునామీ అయితే రాబడుతుందన్నమాట. కలెక్షన్ల పరంగా ఈరోజు అయితే డిస్కషన్ చేద్దాం. అంతేకాకుండా ఈ రోజు అయితే కొంతవరకు అయితే కలెక్షన్లు అయితే డ్రాప్ అయినాయి అనమాట. దానికి కారణం వచ్చేసరికి కూడా మన మనశంకర వరప్రసాద్ మూవీ, ఆ మూవీ రిలీజ్ కావడం వల్ల అయితే బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే డ్రాప్ అయిందనమాట. దాని గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. అంతేకాకుండా ఇప్పటి వరకు టోటల్గా ఎంతగానో కలెక్షన్లు వచ్చినాయి, ఏం సంగతి అని చెప్పి మాట్లాడదాం. ఛానల్ని అయితే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేరు, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నెక్స్ట్ టైం అయితే మన వీడియో ఇది మీ ఛానల్ అని చెప్పి గ్రో చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాకుండా మనందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా మనం అయితే గ్రో అవుదాం. అయితే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకుంటే నెక్స్ట్ వీడియో కూడా డే ఫైవ్, డే సిక్స్ వీటినే వీడియోస్ వస్తూ ఉంటాయి అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఇప్పటి వరకు అయితే చూసుకుంటే కనుక బీభత్సమైనటువంటి నెగిటివ్ టాక్లో కూడా డే టూలో చూసుకుంటే ఓజీ మూవీ అయితే పన్నెండు కోట్లన్నర వస్తే మన ప్రభాస్ గారి మూవీ రాజాసాబ్ మూవీ అయితే పదమూడు కోట్లు అయితే వచ్చిందనమాట. మెయిన్ రికార్డు మాట్లాడుకుంటే నెగిటివ్ టాక్లో నెగిటివ్ టాక్లో ఇంతగానో రికార్డు సాధించిందంటే డే టూలో అసలు మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రభాస్ గారికి ఉన్నటువంటి మానియా, అంతేకాకుండా one and one man show మన ప్రభాస్ గారు. ఎందుకంటే డైరెక్టరు సంబంధం లేదు, అంతేకాకుండా ప్రొడ్యూసర్ సంబంధం లేదు, కంటెంట్ సంబంధం లేదు. ప్రభాస్ గారు నటించిందంటే చాలు రికార్డుల మోతైతే మోతుందన్నమాట. అంతగానో కలెక్షన్లు అంతగానో దారుణ దారుణంగా డే టూలో అయితే నమోదు చేసుకున్నాయి. డే త్రీలో కూడా మంచిన కలెక్షన్లు వచ్చినాయి. అయితే ఈరోజు అయితే డే ఫైవ్ అయితే నడుస్తుంది అన్నమాట. ఐదో రోజు అయితే అడుగుపెట్టింది బాక్స్ ఆఫీస్లో. అయితే ఈరోజు క్లారిటీగా మాట్లాడదాం ఫ్రెండ్స్, ఎంతకన్నా కలెక్షన్లు వచ్చినాయి సంగతి అని చెప్పి. అయితే అంత నెగిటివ్ టాక్లోనే అంతగానో కలెక్షన్లు వస్తే ఇప్పుడు ఒక్క మూవీ రిలీజ్ అయింది అనమాట, మనశంకర వరప్రసాద్ అనేటువంటి మూవీ చిరంజీవి గారిది. ఆ మూవీ రిలీజ్ కావడం వల్ల థియేటర్లన్నీ కూడా దాదాపుగా ఆ మూవీకి అయితే ఇచ్చారనమాట. మన ప్రభాస్ గారి మూవీకి అయితే చాలా థియేటర్లు అయితే షోస్ అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏం మనశంకర వరప్రసాద్ మూవీ అయితే ఉంచడం జరిగింది చాలా షోలలో చూసుకుంటే, థియేటర్లలో చూసుకుంటే. ఇట్లా ఎందుకు చేశారని చెప్పి నాకైతే అర్థం కావట్లేదు. అంతేకాకుండా మంచి కంటెంట్ ఉందన్నమాట మూవీలో. ప్రభాస్ గారి యాక్షన్ అయినా, అంతేకాకుండా ఆయన నటించినటువంటి విధానమైనా, ఆయన యాక్టింగ్ అయినా సరే, అంతేకాకుండా ఇంకా చాలా బాగున్నాయి. సప్తగిరిదైనా సరే, హీరోయిన్స్ అయినా సరే మంచిగా నటించారు. ఓవరాల్గా ఒక గుడ్ మూవీ, ఎవరేజ్ మూవీ కాదు, ఒక గుడ్ మూవీ అని చెప్పుకోవచ్చు ప్రభాస్ గారి కెరియర్లో. కాకపోతే మెయిన్గా నన్ను డిసప్పాయింట్ పెట్టినటువంటి ఒక విషయం అయితే ఉందన్నమాట. నేను ట్రైలర్లో చూసినటువంటి సీన్స్ ఏదైతే ఉన్నాయో, జోకర్ సీన్ కావచ్చు, కుర్చీ మీద కూర్చున్నటువంటి సీన్ కావచ్చు, ప్రభాస్ మస్తు మందితో ఫైట్ ఫైట్ చేస్తారనమాట ఆ సీన్ కావచ్చు, ఆ రివర్స్ సీన్ కావచ్చు, ఈ సీన్స్ అన్ని ఎక్కడ యాడ్ చేయలే మారుతి గారు. ఎల్లు ఇంతగానో ఎలివేషన్లు ట్రైలర్లు వేయడం అవసరమా యాడ్ చేయని సీన్లకు అని చెప్పి నాకైతే అనిపించింది. నైజాంలో అయితే బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే వస్తున్నాయి అనమాట. నైజాంలో ఇప్పుడైతే నిన్న నిన్నైతే బీభత్సమైనటువంటి కలెక్షన్లు వచ్చినాయి, మూడున్నర కోట్లు అయితే వచ్చినాయి అనమాట. టోటల్గా చూసుకుంటే నలభై ఒక్క కోట్ల టార్గెట్ అయితే ఇరవై ఆరు కోట్లు రావడం జరిగింది. సీడెడ్లో చూసుకుంటే కనుక కోటి ఇరవై లక్షలు రావడం జరిగింది నిన్న. టార్గెట్ కనుక చూసుకుంటే ఇరవై రెండు కోట్ల టార్గెట్ అయితే టోటల్గా అయితే తొమ్మిది కోట్ల వరకు రావడం జరిగింది. ఇంకా భారీగా కలెక్షన్లు రావాలి. షేడెడ్లో వచ్చేసరికల్లా ఉత్తరాంధ్రలో ఎనిమిది కోట్లు, అంతేకాకుండా డే త్రీలో కనుక డే ఫోర్లో కనుక చూసుకుంటే రెండు కోట్ల ఎనభై లక్షలు అయితే రావడం జరిగింది. వెస్ట్లో కనుక చూసుకుంటే ఆరు కోట్లు, అంతేకాకుండా ఈస్ట్లో కనుక చూసుకుంటే నాలుగు కోట్లు, గుంటూరులో చూసుకుంటే ఆరు కోట్లు, టోటల్గా వచ్చేసరికల్లా నాలుగు కోట్ల నలభై లక్షలు, వెస్ట్లో నాలుగు కోట్ల ఎనభై లక్షలు, ఈస్ట్లో వచ్చేసరికల్లా నాలుగు కోట్ల ఎనభై లక్షలు, నెల్లూరులో మూడు కోట్ల తొంభై లక్షలు, తెలంగాణ ఆంధ్ర కలుపుకొని పద్నాలుగు కోట్ల వరకు గ్రాస్ రావడం జరిగింది నిన్న. తెలంగాణ ఆంధ్ర కలుపుకొని అయితే అరవై ఐదు కోట్ల షేరు, తొంభై ఆరు తొంభై ఐదు కోట్ల గ్రాస్ అయితే రావడం జరిగింది. అయితే కర్ణాటకలో కనుక చూసుకుంటే ఏడు కోట్ల వరకు వచ్చింది ఫ్రెండ్స్. ఓవర్సీస్లో కనుక చూసుకుంటే పదహారు కోట్ల ముప్పై లక్షల వరకు వచ్చినాయి. Kerala, rest of India, Hindi other language మొత్తం కలిపితే Hindi, Kerala, rest of India కలిపితే ఎనిమిది కోట్ల వరకు వచ్చింది. ప్రమోషన్లు కనుక భారీగా చేస్తుంటే కనుక రాజాసాబ్ మూవీకి ప్రభాస్ గారిని యాడ్ చేసిరంటే ప్రమోషన్లు అయితే మిస్ కావద్దు. ఎందుకంటే ప్రభాస్ గారు అనే పర్సన్ ఒక భారీ కటౌట్ అనమాట. అంత పెద్ద హీరోని పాన్ ఇండియా హీరోని యాడ్ చేస్తే కనుక ప్రమోషన్లు చేస్తే ఒక రేంజ్లో హిందువులు అయితే ఊపుతాడు, షేక్ చేసేటువంటి సత్తా మన ప్రభాస్ గారికి ఉంది. ఎందుకంటే ఫ్లాప్ టాక్ వచ్చినా సరే బీభత్సమైనటువంటి కలెక్షన్లతోనే సమాధానం చెప్తుండ్రు రెండు తెలుగు రాష్ట్రాల్లో. నార్త్లో కూడా ప్రమోషన్లు చేసి ఉంటే అక్కడ కూడా భారీగా కలెక్షన్లు వచ్చాయి, కాకపోతే మిస్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఓవర్సీస్లో పదహారు కోట్లు ముప్పై లక్షలు, టోటల్గా చూసుకుంటే వరల్డ్ వైడ్గా తొంభై తొమ్మిది కోట్ల షేరు, నూట అరవై రెండు కోట్ల గ్రాస్ అయితే వచ్చిందనమాట. నలభై ఏడు పర్సెంట్ అయితే రికవరీ అయిపోయింది, రెండు వందల ఏడు కోట్ల బిజినెస్ అనమాట. ఇంకా భారీగా కలెక్షన్లు రావాలన్నమాట, చాలా కలెక్షన్లు రావాలి. మనమైతే వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. లాంగ్ రన్ అయితే చాలా వరకు ఉంది, ఇంకా డే ఫోర్ నడుస్తుంది అనమాట, ఇంకా చాలా ఉందన్నమాట లాంగ్ రన్. అప్పటి వరకల్లా దాదాపుగా రికవరీ చేసేటువంటి ప్రయత్నం చేసి ప్రాఫిట్ జోన్లో కూడా పోయేటువంటి అవకాశాలు రాజాసాబ్ మూవీకి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీనిపైన మీరు అనుకున్నారు కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కనుక ఉంటే.